అందరికీ నమస్కారం అయ్యా. మాది కరెంట్ దుబ్బతండ. నాకు భర్త లేరు, ఇద్దరు కొడుకులు లేరు, అందరు జరిగిపోయారు. నాకు 3 ఎకరాలు నాటు పెడితే అంతా ఎండుకోపోయింది. ఇప్పుడు కేసీఆర్ సారు మంచిగా నీళ్ళు సెలవు ఇచ్చిండు. ఇప్పుడు వచ్చిండు రేవంత్ రెడ్డి సారు వచ్చిండు, ఏది బోరు లేదు, ఏమి లేదు, అన్నీ ఎండుకోపోయింది. అందరికీ నమస్కారం సారు. అందరు ఎండుకోపోయింది, వచ్చిండు, ఏ చెత్తలేడు, మా దేశానికి అందరికీ ముంచిండు. నాకు మాఫీ కూడా కాలే, 2 లక్షలు అప్పు తీసుకోపోయిన అప్పు కూడా అట్నే ఆగిపోయింది. రైతు బంధు కూడా పడలేదు సారు, పింఛను కూడా వస్తలేరు. నాకు ఇద్దరు మనవరాలు, ఇద్దరు కొడుకులు జరిగిపోయారు, ఎవరు లేరు. నా బాధ ఎవరు తట్టుకుంటలేరు సారు. బోరు ఉంటే ఎండుకోపోయింది, ఎవ్వరు లేరు. ఇప్పుడు నేను ఇంత మందు పోసుకొని తాగేది అయిపోతుంది నాది, ఎవ్వరు చూడలేరు నా బాధకు. ఇప్పుడు నాకు ఎవరు లేరు. ఒక అల్లుడు ఉన్నా జరిగిపోయిండు, అన్న కూడా జరిగిపోయిండు. నా బాధ ఎవరికి చెప్పకుండా అయిపోతున్నా సారు. ఇప్పుడు నాకు రైతు బంధు వస్తలేదు. భూమి జాగా ఉన్న 3 ఎకరాలు అంతా ఎండుకోపోయింది సారు. రేవంత్ రెడ్డి సారు ఏం బాగు పెడతలేరు. ఆ రేవంత్ రెడ్డికి డామ్ డామ్ ఏం చెప్తలేడు సారు. మాకు ఏ పరిస్థితి కూడా అయితలేదు, ఎవరు గతి లేరు నాకు. ఏ బాధ కూడా నేను తట్టుకుంటలేను సారు. ఉన్న కోడం దేశం పోయింది, పిల్లలు ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఇద్దరు కోడలు, పొలం కూడా ఆరిపోయింది. చూస్తే గొడ్లు గోదలు మంది తింటున్నాయి సారు. ఏం చెప్పలేను సారు. సరే.